ఇదేమిటి, నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు?
కిడ్నాప్.
కిడ్నాప్?
యా, ఇది మామూలు కిడ్నాప్ కాదు, ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్.
అవును, కిడ్నాప్ అనేది 64 కళలో ఒక గొప్ప కళ.
Wow, what a thrill! సినిమాలో అలాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుండని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. Thanks, thank you very much.
No mention.
అలాగే మమ్మల్ని గురించి నువ్వేమనుకుంటున్నావు?
బోల్.
మహాచోర్ మల్కా సింగ్కి మద్దలు నేర్పింది మేమే.
Yeah
international smuggler Charles శోభరాజుకి ఇంట్లో ప్రైవేట్లు చెప్పింది మేమే.
yeah,
మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి.
లేదా డిక్కీలో పెట్టేస్తాం. ఏం గురు?
అది మ్యాటర్.
యా,
ఎక్కువగా మాట్లాడకండి, ముందు కట్లు విప్పండి.
విప్పితే పారిపోదామనా? మేం విప్పం,
కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా, నేనెందుకు పారిపోతాను? విప్పండి.
మేం విప్పాము.
విప్పరా? విప్పరా?
విప్పం.
ఎందుకు అరుస్తున్నావు? మేమన్నా రేపు చేసావా?
కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతాం.
ఇప్పుడు చెప్పండి, నన్నెందుకు కిడ్నాప్ చేశారు?
ఎందుకేమిటి తల్లి, కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి అని వేరే చెప్పాలా?
మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు. మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి. నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా.
ఎంత వసూలు చేస్తారు?
2 లక్షలు.
2 లక్షలు.
2 లక్షల?
ఏ ఎక్కువ చెప్పండి, కావాలంటే 25,000 తగ్గిస్తాం.
ఏయ్, నీ మొహాన బొట్టు సంకల సంచి తప్ప నీ బుర్రలో ఏమీ లేదయ్యా.
ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా?
లేకపోతే ఏమిటి, నా పర్సనాలిటీ వాల్యూ 2 లక్షలా? మా డాడీకి బోల్డ్ డబ్బుంది, 10 లక్షలు అడగండి.
10 లక్షలా?
10 లక్షల
చచ్చ, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
Let it come. మీకు 3 లక్షలు, నాకు 7 లక్షలు.
నీకా?
యా,
చూడమ్మా, మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా, మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా, మాకు కావాల్సింది 2 లక్షలే. అది మ్యాటర్.
అవును, ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో, మాకు అక్కర్లేదు.
మా డాడీ నా ఫారెన్ టూర్కి డబ్బులు ఇవ్వనన్నాడు కాబట్టి మీరు 10 లక్షలు డిమాండ్ చేసి నా వాటా 7 లక్షలు ఇచ్చేయండి. లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని, రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యయ్యో, మన కొంప ముంచేటట్టుందే.
నువ్వేం చెప్పినా మేము ఒప్పుకోం.
అలాగే అలాగే తల్లి, నీ సొమ్ము నువ్వు తింటానంటే మాకడ్డేంటి? కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి.
సరిగా నిలబడు. ఫుడ్ ఏర్పాటు ఏమిటి? బోల్.
ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం.
Shut up.
మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు. నాకు Mughal biryani 2 plates, chicken 65 2 plates, prawns roast 2 plates, tandoori chicken full, fish 90 full, sweet paan, honey burg and 1 caramel custard.
అమ్మా
ఇంతకీ ఏసీ రూమ్ ఎక్కడా?
పైన పైన ఉందమ్మా.
దోమలుంటాయా?
ఉండో కావాలమ్మా?
షటప్ యంగ్ బాయ్, త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి.
అమ్మా
మా డాడీకి ఫోన్ చేయండి.
అలాగే
ఏది లేట్ అయినా I won't spare you.
అలాగేనమ్మా.
హలో,
మిస్టర్ కేశవరావు, మేం బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం.
ఎవరు మీరు?
మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం.
ఏం కావాలి?
నీ కూతుర్ని మేము కిడ్నాప్ చేశాం.
చాలా భయంకరంగా.
నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు 10 లక్షలు కావాలి. లేకపోతే ఏం చేస్తామో తెలుసా?
మాకే తెలీదు.
ఏమిటండి అది?
నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వటం లేదని తన్నెవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది.
అయ్య బాబాయ్, కిడ్నాపే!
ఏం పర్వాలేదులే, ఇది కేవలం నాటకమే. నువ్వు వెళ్ళు వెళ్ళు. ఇంకేం చేస్తారు?
ముక్కలు ముక్కలు చేస్తా.
ఎన్ని ముక్కలు చేస్తారు?
ఎన్ని ముక్కలు?
3 ముక్కలు చేస్తాం.
30 ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో.
ఏంటలా చూస్తారు? ఏంటలా చూస్తారు?
ఏం లేదు, మీరు తింటుంటే చూస్తున్నా.
అది అది మ్యాటర్. అది
నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు. నువ్వు ఆ మంచిని తీసుకురావయ్యా బాబు.
తీసుకొస్తావమ్మా తల్లి.
వెళ్ళండి. ఏంటి?
కరిగిపోయిందేనా?
త్వరగా రారే.
ఇదిగో
మంచినీళ్ళు తీసుకురావడానికి ఇంతసేపా? మీరు తిన్నారా? బోల్.
తిందామని అనుకున్నా.
మీరు తిన్నాక తిందామని ఆగాం. అది మ్యాటరు.
కూర్చోండి కూర్చోండి.
Thanks.
Stop, నేను పెడతాను.
కళ్ళకద్దుకు తిను ప్రసాదం.
మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు.
ఈ చికెన్ ఏమిటి ఇంత ముదురుగా ఉంది?
నేను లేత యంగ్ కొండే తెమ్మన్నాను, కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చారు.
ఇంకా మ్యాటర్ వదిలే. అమ్మా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత?
ఎందుకు?
కొంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను.
February 29.
అది భారతంలో బకాసురు date of birth, me date of birth ఒకటే. అందుకే మొత్తం హోల్సేల్.
Shut up. ఇంతకీ మా డాడీకి ఫోన్ చేశారా?
చేశాం. పైసా ఇవ్వనన్నాడు, చేసుకోండి అన్నాడు.
నిన్ను ముక్క ముక్కలు చేసేస్తామని మేము బ్లాక్ టైగర్స్ అన్నాం.
రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా అన్నాడు.
కొండే అన్నా.
<laughs> That is my daddy. అతని నుంచి డబ్బులు వసూలు చేయడమే మీ గొప్పతనం. చెయ్యకపోయారో?
అయ్యో ఏమిటి రేపు అని అరవలేదే?
ఇంకా అరవను, కరుస్తాను. చక్కగా ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి. నాకు నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది. 10:45కి నన్ను బెడ్ కాఫీతో లేపండి, రైట్?
గుర్తుంచుకో. ఏ ఆగు, వంకాయ డిగ్నిటీ పాడైపోతుంది.
పెద్ద వంకాయ డిగ్నిటీ.
ఆగు, అంతేనా? కొట్టేద్దాం. చివరికి మన మ్యాటర్ ఎలా అయిందో చూడు. అన్యాయం చేయడానికి కూడా మనం పనికిరాం. అది పెద్ద పెద్దోళ్ళకే చెల్లింది, మన వల్ల కాదు.
బాబాయ్, నా చెల్లెల్ని బతికించుకోవాలనే ఆదుర్దాలో తప్పు చేశామేమో అనిపిస్తోంది. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి నాలుగు గోడల మధ్య పెట్టాం. ఈ విషయం రేపు బయట తెలిస్తే ఆ అమ్మాయి నలుగురిలో నవ్వుల పాలైపోదు. ఈ సమాజం అంతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుంది? ఆ అమ్మాయికి పెళ్ళవుతుందా?
అంత బాధ్యతలు మర్చిపోయే వ్యక్తి కాదు ఈ విష్ణుమూర్తి. నిస్సహాయ స్థితిలో తప్పు చేశాం. ఎందుకని? అతి తొందరలో ఆపరేషన్ చేయించకపోతే నీ చెల్లెలు చచ్చిపోతుంది. నా కుటుంబ కష్టాలు తీరకపోతే నా భార్య భార్యలాగా, తల్లి తల్లిలాగా చూడడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇటు అవసరాలు తీరినట్టు ఉంటుంది, అటు కేశవరావుకి బుద్ధి చెప్పినట్టు ఉంటుందని పనిచేశాం. ఒకవేళ అమ్మాయికి పెళ్లి కాని పరిస్థితే వస్తే అవసరమైతే మన ప్రాణాలు ఇచ్చైనా సరే ఆ నింద నిజం కాదు అని నిరూపించాలి, నిరూపిస్తాం కూడా. సీత నీకు చెల్లెలైతే అలక నా కూతురు లాంటిది.
సార్ పాలు.
బెడ్ కాఫీ పిలిచింది, రెడీ. Bed coffee, బెడ్ కాఫీ పిలిచింది.
ఏంటి ఎప్పుడు పిలిచింది?
సార్ పాలని పిలిచింది నేనండే.
పాల మ్యాటరా
బాబాయ్
రాంబాబు,
పిలిచింది. ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్.
వస్తున్నాను మేడం.
హలో,
మా గొంతు గుర్తుపట్టలేదా? Black tiger.
మళ్ళీ ఏం కావాలి?
వడియాలు కావాలి, లేకపోతే ఏంటి? 10 లక్షలు కావాలని ఆల్రెడీ చెప్పాం కదా.
నాకు కొంచెం టైం కావాలి.
గంటల రోజుల?
ఒక వారం.
ఒక వారం టైం కావాలట.
వారమా? నో, సగం ఇస్తాం. 3 రోజుల 12 గంటలు. బ్లాక్ టైగర్స్ టైం అంటే టైమే, బ్లాక్ టైగర్స్ టైం.
ఏమండి, మీ మొండితనం మానేసి తొందరగా ఒక నిర్ణయం తీసుకోండి. మన అమ్మాయి అక్కడుంది.
ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఈ నాటకంలో ఉన్న అంతర్నాటకం ఏమిటో తేలుస్తాను చూడు.
చెప్పండి, ఈ కిడ్నాపింగ్ అనేది మీరు అలకా కలిసి ఆడుతున్న నాటకం కదూ? చెప్పండి, లేకపోతే మీ పెద్దవాడితో చెప్తాను.
ఏమో అంకుల్, ఏదో నోట్ చేసుకొస్తానని సెంట్రల్ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళింది. ఎవరో ఇద్దరు మగాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. చొరవగా ఉండేటప్పటికి మీ వాళ్ళే అనుకున్నాం, అంతకంటే మాకేం తెలియదు అంకుల్.
చూసారా చూసారా, ఇదంతా పిల్లాడి నాటకం అన్నారు. ఇప్పుడైనా తెలిసిందిగా. వెంటనే వెళ్ళండి. వెళ్ళి వాళ్ళ పిల్లని చంపేయక ముందే వాళ్ళు అడిగిందేదో వాళ్ళ మొహాన్ని పడేయండి.
ఎవరికి చెప్పాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
శీలవతి, నిన్ను వదిలొచ్చాక ఇక్కడ నా మ్యాటర్ ఎలా ఉందో తెలుసా?
వాళ్ళలోంచి తప్పించుకుని కూరదాకలో పడ్డ చేప బతుకులాగా ఉంది. కేశవరావుకు ఫోన్ చేద్దామంటే అర్ధ రూపాయి బిళ్ళలకు కూడా ఇబ్బంది వచ్చేసింది. ఆర్థిక పరిస్థితి అంత హీనంగా ఉంది.
నువ్వు చెప్పుకోవడానికి సంచిలో కనీసం పిన్ని ఫోటో అయినా ఉంది. ఆ కేశవరావు గారు కొంచెం కూడా భయపడడం లేదు. ఏదైనా ఆలోచించకపోతే మన కొంపలు అంటుకుపోయేలా ఉన్నాయి. చెల్లెలి పరిస్థితి ఏమీ అర్థం కావటం లేదు. పైగా డాక్టర్ కూడా కలవమన్నాడంట.
ఏయ్ విష్ణుమూర్తి, రాంబాబు ఎక్కడున్నారు?
తెలుసుకో, మ్యాటర్ ఏంటో తెలుసుకో.
నేను బొమ్మనా మనిషినా? Tell me ball.
ఎవరంటారమ్మా నువ్వు బొమ్మని వేళపట్నం భోంచేస్తున్నావు, కంచుకంఠంతో మా మీద విరుచుకుపడుతున్నావు. నిన్ను బొమ్మ అంటే మమ్మల్ని చెప్పు కొడతారు.
అయ్యో
ఎందుకు అరుపులు?
నాకు బోర్ కొడుతోంది.
ఎందుకో
ఎందుకేమిటి అస్తమాన ఇంట్లో కూర్చుంటే నాకు పిచ్చి పడుతోంది. నన్ను అలా అలా బయట తిప్పండి.
నా తల్లే సెకండ్ ఒకటి ఎత్తుకుని తెప్పమని లేదు.
అలా కూడా అంటుంది. అత్తింటికి వచ్చిన కొత్త పెళ్లి కూతురు ఈవిడ. నోరు మూసుకుని లోపలికి వెళ్ళి కూర్చో. బాబాయ్, నేను హాస్పిటల్కి వెళ్ళి చెల్లిని చూసొస్తాను. ఈ భావని కదలకుండా చూసుకో.
బామే కాదు, చీమ కూడా కదలదు.
అది
ఏం లేదు, లోపలికి వెళ్ళి పుస్తకం చదువుకో.
అయ్యగారు దొడ్లోకి ఒకసారి వస్తారా?
వస్తున్నా. మనకు పని మనిషి ఎక్కడుంది? పక్కింటావిడ అయ్యి ఉంటా. చీమ కూడా బెసడని వీల్లేదు. ఏమైపోయిందా అమ్మాయి? కొంపదీసి ఇంటికి చెక్కేసిందా, లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చేసిందా?
బాబాయ్, ఏం బాబాయ్, ఏంటి కంగారుగున్నా?
కంగారేమిటి అలాకా?
మళ్ళీ గొడవ పెట్టిందా?
గొడవ పడ్డవాడు మొత్తం ఇంటికి చెక్కేయడానికంటే.
చెక్కి
ఇదిగో నువ్వే కంగారు పడుకో, ఇక్కడ ఉంది.
నేను కంగారు పడ్డమే.
నా ఈవినింగ్ కాఫీ ఎక్కడ? బయటకు ఎలాగో తీసుకెళ్లరు, లోపల ఏదో ఒకటి పెట్టకపోతే ఎలాగా?
వచ్చాడుగా వంట చేసి పెడతాడు. ఆ డ్యూటీ ఆయింది, మంద కాదు.
ముझे మేరా కాఫీ అభి ఇసి వక్త్ చాహియే.
ఈ హిందీ కొంత ఎక్కడో విన్నట్టుంది. ఇక్కడే వినుంటాను.